గోంబి దీవి లూసియానా తీరానికి సమీపంగా బాయు క్యాయిలో నదిముఖానికి దగ్గరగా ఉంది. అక్కడ ఒక క్రూరమైన దయలేని దొంగ తన నిధిని దాచాడని ప్రజలు చెబుతారు. పురాణగాథ ప్రకారం ప్రతి రాత్రి చీకటిగా మారిన తర్వాత ఆ దొంగ ఆత్మ తన బంగారాన్ని కాపాడటానికి తిరిగి వస్తుంది. ఒక రాత్రి లూయిస్ తన ఇంటిని విడిచి నది ఒడ్డున ఉన్న తన చిన్న పడవ వద్దకు వెళ్ళాడు. అతను దీవికి చేరుకుని తన పడవను ఒడ్డుకు లాగి చెట్ల దగ్గర కట్టాడు. చుట్టూ చూసినప్పుడు అతనికి రెండు చెట్లు ఒకదానితో ఒకటి చుట్టుకుని ఉన్నట్లు కనిపించాయి. ఇది దొంగలు నిధిని దాచే సముచితమైన స్థలం అయి ఉండొచ్చని అనుకున్నాడు. కాబట్టి అతను తన పడవ నుండి గొయ్యి కొయ్యను తీసుకుని చంద్రుని కాంతిలో త్రవ్వడం ప్రారంభించాడు. అంతలోనే ఒక శబ్దం వినిపించింది. వెనక్కి తిరిగి చూడగా తన పడవ నీటిలో తేలిపోతున్నట్టు కనిపించింది. వెంటనే పరుగెత్తి దాన్ని ఒడ్డుకు లాగి ఒక చెట్టుకు గట్టిగా కట్టాడు. ఆ తర్వాత తిరిగి త్రవ్వడం ప్రారంభించాడు. ఇంకా 2 లేదా 3 అడుగుల లోతు త్రవ్వకముందే మళ్లీ శబ్దం వినిపించింది. వెనక్కి చూసిన అతనికి భయంతో గుండె ఆగినంత పనైంది. అతని వెనుక ముగ్గురు దొంగలు నిలబడి ఉన్నారు. వారు పూర్తిగా తడిసిపోయి సముద్రపు పచ్చిమొక్కలతో కప్పబడి ఉన్నారు. వారి ముఖాలు కోపంతో తిరిగిపోయి ఉన్నాయి. ప్రతి ఒక్కరి చేతిలో రక్తం చిందుతున్న పొడవాటి కత్తులు ఉన్నాయి. భయంతో లూయిస్ వణికిపోయాడు. తన గొయ్యి కొయ్యను పడేసి మోకాళ్లపై కూలిపోయి తన ప్రాణాలను కాపాడమని దేవుడిని ప్రార్థించడం ప్రారంభించాడు. ఆశ్చర్యంగా అతను ప్రార్థన ముగించిన వెంటనే ఆ దెయ్యాలు ఒక్కసారిగా మాయమయ్యాయి. ఊపిరి పీల్చుకున్న లూయిస్ వెంటనే పడవ వైపుకు పరుగెత్తాడు. దాన్ని నీటిలోకి తోసి ఎంత ఆ దొంగ దెయ్యం లూయిస్ను కళ్లప్పగించి చూస్తూ మౌనంగా ఉన్నాడు. భయంతో లూయిస్ ఒళ్ళు వణికిపోయింది. అతను మరింత వేగంగా పడవ తడితెంపాడు. దీవికి చాలా దూరంగా వచ్చాక ఆ దొంగ పెద్దగా నవ్వాడు. భయంకరమైన హాస్యం వినిపించి అతను పడవ అంచున నిలబడి నెమ్మదిగా నీటిలో జారిపోయాడు. లూయిస్ అతన్ని గమనిస్తూ ఉండగా అతను పూర్తిగా నీటిలో మునిగిపోయాడు. పైకి ఒక్క బుడగ కూడా రాలేదు. లూయిస్ ఇంటికి చేరుకున్నప్పుడు తెల్లవారిపోతుండేది. అతని భార్య తలుపు దగ్గర వేచిచూస్తూ ఉండేది. లూయిస్ను చూసిన వెంటనే ఆమె భయంతో కేక వేసింది. అతన్ని చూడగానే ఆమె ఆల్మోస్ట్ గుర్తుపట్టలేకపోయింది. లూయిస్ అద్దంలో చూసుకున్నాడు. తనని తానే ఆల్మోస్ట్ గుర్తించలేకపోయాడు. అతనిక పూర్తిగా తెల్లబడైపోయింది.